Swaramadhuri Music ఛానల్ని ఆస్వాదిస్తున్న మనసున్న మిత్రులకు నా నమస్సులు. గాయని కవయిత్రి మగ్గి లక్ష్మి మీ నేస్తం. నాకు తెలిసిన నాకున్న ఆ ప్రతిభ నాలో ఆగిపోకూడదు. నేను అనుకుంటున్నది ఏంటంటే, ఓయ్ మిత్రమా, పొద్దుటే లేవగానే వాట్సాప్లో ఈ మన మన అనుకునే ప్రతి మిత్రులకు శుభోదయం చెప్తాము. అది మంచి అలవాటే. కానీ కొందరు దానికి బదులు శుభోదయం కూడా చెప్పరు. ఎందుకంటే వ్యాపారం, సంపాదన, డబ్బులు అలా అలా బిజీగా ఉంటారు. కానీ మన క్షేమం కోరేది, మన మంచిని కోరేది, మనల్ని అంటిపెట్టుకొని ఉండేది మన ఆత్మగుడిలోని మన హృదయం. మన ఆత్మగుడిలో ఉన్న హృదయానికి ముందు శుభోదయం చెప్పాలి. అప్పుడు మన మన హృదయం పరవశించిపోతుంది. నన్ను గుర్తించి నాకు శుభోదయం చెప్పిన నాలో దాగి ఉన్న హృదయాన్ని గుర్తించి అనుభూతిని పంచిన నా నేస్తానికి ఈ రోజంతా మంచే జరగాలని కోరుకుంటుంది మన ఆత్మగుడిలో ఉన్న మన హృదయం. దాన్ని వదిలేసుకుంటాము, దాన్ని మర్చిపోతాము. అలా అలా తెలియకుండా ఆ రోజు గడిచిపోతుంది. అందుకని.